నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీ సేనా ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మాతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తేరా జయ జై గురుదత్త ప్రతి చిత్తా నక్షత్రం రోజు కూడా చాలా విశేషంగా స్వామివారి ఆరాధన మీ దత్తపీఠంలో జరగడం అనేది పరిపాటి జరుగుతూనే ఉంది ఈసారి కూడా మరి వచ్చేస్తోంది చిత్తా నక్షత్రం చాలా చాలా అద్భుతంగా దేవీ నవరాత్రుల్లో రాబోతోంది నాలుగవ తారీఖు శుక్రవారం చిత్తా నక్షత్రం ఎట్లా వినియోగించుకోవచ్చు అక్క రోజున రోజు నక్షత్ర పూజ అంటే శ్రీపా శ్రీవల్లభ స్వామికి చాలా ప్రీతికరం మన బర్త్డే రోజు మనం ఎలా ఆనందంగా ఉంటామో ఆ రోజు స్వామి ఎవరైతే చిత్తా నక్షత్రాన్ని పూజిస్తారో ఆ తిది రోజు ఉద్యోగ సమస్యలు ఉండేవాళ్ళు ముఖ్యంగా ఎవరికైతే దీర్ఘకాలికంగా ఉద్యోగాలు ఇప్పుడు మనకి చాలా రెసిషన్ టైము మందికి ఉద్యోగాలు పోతున్నాయి లేదా ఉద్యోగంలో ఎదుగుదల ఉండదు అక్కడే ఆన్ అయిపోతారు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా నక్షత్రం రోజు స్వామివారిని పూజించాలి ఆ రోజు శ్రీపాద శ్రీవల్లభ స్వామిని అష్టోత్రంతో శ్రీపాద శ్రీవల్లభ స్వామి అష్టోత్రం ఉంటుంది అష్టోత్రంతో పూజించుకోవాలి అలాగే శ్రీపాద రాజాష్టకం చదువుకోవాలి సార్లు మీరు ఆల్రెడీ నేర్పించారు ఈరోజు కూడా ఒకసారి తప్పకుండా శ్రీపాదరాజాష్టకము చేసుకోవాలి తొమ్మిది సార్లు ఎందుకంటే అది చేసుకోవటం వల్ల మన కోటి జన్మల పాపం కూడా నశిస్తుంది సిద్ధమంగళ స్తోత్రం ఎలా అయితే పవర్ఫుల్లో శ్రీపాదరాజాష్టకం కూడా అంతే పవర్ఫుల్ అని చెప్తున్నాను అంటే మనకి సులభంగా సాధన చేసుకోవటానికి స్వామివారు ఇలాంటి మంత్రాల్ని మనకి అందజేస్తున్నారు స్వామివారు ఎప్పుడైనా ఎలా సంతృష్టి చెందుతారు పద్మిని స్థుతిస్తే స్థుతిస్తే వాళ్ళని స్థుతిస్తే ఎక్కువ సంతృష్టి చెందుతారు దత్తదాసు తనకి వచ్చి రాని భాషతో స్వామివారిని తన సొంత వాక్యాలతో స్థుతిస్తుంటే స్వామి అలా అసలు ఆయన మనసు కరిగిపోయి దత్తదాస్ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు శ్రీపాద శ్రీపాదశ్రీవల్లభ అమృతంలో ఆ దత్తదాస్ ఎవరు ఎక్కడో ఉండి స్వామి దివ్య మంగళ స్వరూపాన్ని తలుచుకుంటూ స్థుతిస్తుంటేనే అంత పొంగిపోతారు స్వామి అలా స్వామిని గనక మనం పట్టుకొని మనసుతో అంటే మనస్ఫూర్తిగా పూర్తిగా ఎవరైతే వాళ్ళ మనసుని అర్పిస్తారో స్వామి తప్పకుండా వాళ్ళ దగ్గరే ఉంటారు ముందు వాళ్ళ సమస్యను బయటేస్తారు తర్వాత నేను ఇప్పుడు ఒక దశనామాలు చెప్తాను ఆ దశనామాల్ని కూడా ఆ రోజు చదువుకుంటే చాలా మంచిది ఆ దశనామాల్ని కూడా ఓ పదకొండు సార్లు చదువుకోవాలి రైట్ అయితే నెలకు ఒక మారు చిత్తా నక్షత్రం రావటం అనేది మనకు తెలిసిందే అయితే చిత్తా నక్షత్రం రోజు స్వామివారి ఆరాధన మరీ విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది అని అనుకోవచ్చు అవును చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది ప్రతి నెల వచ్చే చిత్తా నక్షత్రం రోజు ఎవరైతే అసలు వాళ్ళకి నాకు ఈ దరిద్రం ఏంటి అసలు ఈ దరిద్రంతో నేను బాధపడుతున్నానన్న వాళ్ళు ఈ నక్షత్రం పూజ చేసి చూడండి మీకు తప్పకుండా మార్పు కలుగుతుంది శ్రీపాదు పట్టుకొని ఒకసారి మరి ఆ దశనామాలు అలాగే శ్రీపాద రాజాష్టకం చాలా చాలా ఎనిమిది శ్లోకాలతో ఉంటుంది చాలా బాగుంటుంది అసలు బాగుంటుంటేనే మనసుకు హాయిగా అనిపిస్తుంది ఇంకో ముఖ్య విషయం పద్మిని ఆ రోజు చిత్తా నక్షత్రం రోజు ఎవరైతే దత్త ప్రదక్షిణలు చేసుకుంటారో వాళ్ళనుకున్నది వెంటనే జరుగుతున్నది అంటే ఏదైనా ఒక సంకల్పం చేసుకొని దత్త ప్రదక్షిణను చిత్తా నక్షత్రాలను చేయాలని మన పీఠంలో చేస్తున్నాం ఒకసారి మనం కూడా చూపించే ప్రయత్నం మన దత్త అర్థం ఎలా చేస్తారు ప్రదక్షిణ దత్త అనేది ఆ దత్త ప్రదక్షిణ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ మీరు ఒకసారి చెప్పి ఉన్నారు మీరు ఆ వీడియో ఒకవేళ చూడాలి అనుకుంటే గనక మన రెట్టివి భక్తిలో ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి లత గారి వీడియోస్ అన్ని ఉంటాయి ఒక ప్లేలిస్ట్ లో ఉంటాయి అందులో దత్త ప్రదక్షిణ గురించి అక్క చెప్పినటువంటి వీడియో చాలా వివరంగా ఉంది కాబట్టి ఒకసారి వీడియో కూడా చూడండి అవన్నీ మంత్రాలు ఇప్పుడు చెప్తాను దశనామాలు చెప్తాను ఈ దత్తాత్రేయ దశనామాల్ని ఆ రోజు పట్టించుకోవాలి ఇది పదకొండు సార్లు పట్టించుకోవాలి అంటే ఈ పది లెవెన్ టైమ్స్ చదవాలి ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ నమః ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ నమః ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ అవధూతాయ నమ ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ ఆది గురువే నమ ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ పరమాత్మనే నమ ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ పరబ్రహ్మనే నమ ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ సచిదానందమూర్తే నమ ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ విశ్వరూపాయ నమ ఓం శ్రీ దత్తాత్రేయాలు ఈ పది నామాలు కూడా పదకొండు సెట్ల కింద చదువుకోవాలి ఇప్పుడు శ్రీపాద రాజాష్టకం నేను చెప్తాను మీరు అది తీయండి లోపల నేను ప్రేక్షకులకు ఒకటి చూపిస్తా అక్షయ హ్యాండ్ బ్యాగులు అవన్నీ ఉండవు మేడం గారు వేసుకొచ్చే బ్యాగ్ ఇది ఒకటే జోన్సన్ అయ్యో అయ్యో ఏముంటాయి రా అంటే వచ్చేటప్పుడు కారులో గాని అస్తమాని ఇంక ఇవే పుస్తక పఠనం అనేది ఖచ్చితంగా జరుగుతుంటుంది చూసారా ఎన్ని పుస్తకాలు ఉన్నాయా అన్ని దత్తుడి గురించి ఏమో దత్తచరితామృతం తర్వాత అనఘాస్తం ఈ వ్రతం అబద్తులతో నా అనుభవాలు తర్వాత దత్త భారతదేశంలో దత్తక్షేత్రాలు ఎన్నెన్ని ఉన్నాయి ఇదేమో మ్యాడమ్ గారు రాసుకుంటారు అక్క మొత్తం బహిర్గతం డబ్బులు డబ్బులేం లేవండి పెన్నంతే జోన్ సంచి డబ్బులు అక్క ఉన్నాయి మా పాదాల దగ్గర పెట్టిందేమో ఇది అంతే మిక్త ఆన్లైన్ లో చేస్తారనుకోండి కానీ నేను ఆశ్చర్యపోతుంటా ఒక బ్యాగ్ ఒక హ్యాండ్ బ్యాగులు అట్లాంటివి ఏమి ఉండవు ఉంటే మొత్తం పిల్లల్ని మోసుకొచ్చినట్టు వీటిల్నే మోసుకొస్తాను సో క్యూట్ అక్కడేమో కోరాడ పుస్తకాలు ఉన్నాయి సో క్యూట్ అక్క ఎందుకు థ్యాంక్ యూ రా అలాగే ఉండాలి ఇలాగే ఉండాలి అసలు సిసలు అంటే హ్యాండ్ బ్యాగ్లు మనతో వచ్చేవి కావు లేకపోతే ఇంకోట మనతో వచ్చేవి కావు వచ్చేది జ్ఞానం మాత్రమే దాన్ని చక్కగా మోసుకొని వస్తున్నారు మీకోసం మన కోసం రైట్ అక్క అంతేరా ఇప్పుడు శ్రీపాదరాజు శ్రీపాదరాజా అష్టకం థ్యాంక్ యూ పద్మిని అంటే నా రహస్యాన్ని బయట ఎలా వస్తారు అనుకోవచ్చు కదా కాదు కదా ఓ సంచి మోసుకొని వస్తారు రోజు నేను ఉంటా మీ ఎప్పుడంటేనే ఉంటాయి వేదాంత వేద్యం వరయోగి రూపం జగత్ ప్రకాశం సురలోక పూజ్యం ఇష్టాదసిద్ధిం కరుణాకరేసం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే యోగీ స్వరూపం పరమాత్మవేషం సదానురాగం సహకార్య రూపం వరప్రసాదం విబుదైక శ్రీపాదరాజం శరణం ప్రపద్యే కాషాయ వస్త్రం కలదండదారిణీం కమండలం పద్మకరే శంఖం చక్రం గదాభూషూషనాడ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే భూలోకసారోనైకనాదం నాదాదినాదం నరలోకనాదం కృష్ణావతారం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ప్రపద్యేకాభిరామం గుణభూషనాడ్యం మునిర్వరేణ్యం సమస్త దుఃఖాని భయాని శాంతం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే కృష్ణాసుతీరే వస్తి ప్రసిద్ధం శ్రీపాద శ్రీవల్లభ శ్రీపాదశ్రీవల్లభయోగిమూర్తి చింతిత కల్పవృక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే మంత్రాబ్దిరాజం యతిరాజ పూజ్యం త్రైలక్యనాదం జనసేవ్యనాథం ఆనందచిత్తం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే మంత్రానుగమ్యం మహానిర్వితేజం మహత్ప్రకాశం మహాశాంతమూర్తిం త్రైలక్యచిత్తం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదాష్టకమిదం పుణ్యం ప్రాతోదాయ పటే కోటి జన్మ కృతం పాపం స్మరీ చాలా చాలా బాగుంటుంది అసలు శ్రీపాద రాజాష్టకం చాలా చాలా ఇందులో స్వామి సమస్త దుఃఖాల్ని భయాల్ని కూడా నేను తొలగిస్తాను మీ చింతిత అంటే మీ చింతల్ని దూరం చేస్తాను మీకు నేను కల్ప వృక్షం లాంటివాండి మీతో ఎల్లప్పుడూ నేను ఉంటాను నా నామం జపిస్తే మీకు ఆనందం తప్పించి ఇంకేమీ ఉండదు అని స్వామి తెలియజేస్తున్నారు అలాగే ఈ స్మరణ వల్ల కోటి జన్మ కృతం పాపం స్మరేణ నశ్యతి స్మరణ వలన కోటి జన్మ పాపం కూడా తొలగిపోతుంది అని స్వామి తెలియజేశారు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క శ్రీపాద రాజాష్టకం సార్లు చదవమంటారు తొమ్మిది సార్లు ఇది కూడా తొమ్మిది సార్ తొమ్మిది సార్లు చదవమంటాను అదేమో పది సార్లు ఆ నామాలు పది నామాలు దశనామాలు కూడా చక్కగా లెవెన్ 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 సెట్స్ సెట్స్ సెట్ ఓకే బ్యూటిఫుల్ అక్క చాలా అద్భుతంగా వివరించారు అలాగే స్వామి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము లేకపోతే ఏదైనా అనుకుంటున్నాము ఇప్పుడు మనం ప్రతిసారి మీరు నక్షత్రం కానీ అనఘాష్టమి కానీ విశేషంగా చెప్పటం అనేది జరుగుతున్నాము చాలా విశేషం కానీ ఎందుకనో వెళ్ళలేకపోతున్నాము స్వామి చెంతకి వెళ్ళలేకపోతున్నాము అనుకునే వాళ్ళ కోసం ఏదైనా చెప్పండి అక్క స్వామి చెంతకి వెళ్ళలేకపోతున్నామంటే స్వామి ఒకటే చెప్పారు ముందు నన్ను తలుచుకోవాలి నా నామస్మరణ చేయిందే మీకు నా నామం పలకాలన్నా మీకు నేను అవకాశం కల్పించాలి అని అందుకే స్వామి ముందు నీ నామం పలికే అవకాశం కల్పించు ముందు నీ నామస్మరణతో మా కర్మం తొలగించి ఆ తర్వాతే నీ దర్శనం మేము తండ్రి అని కోరుకోవాలి ముందు ఆయన నామజపం చేయాలి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర అని చేసుకోవాలి ఇది చేసుకుంటూ డెఫినెట్ గా స్వామికి దగ్గర దగ్గర అవ్వచ్చు రైట్ ఇంకా మేము మేము అనుకున్నట్టుగా స్వామి మాకు కరుణించట్లేదు అనుకుంటే స్వామి నామాన్ని పట్టుకుందాం స్వామి నామాన్నే పట్టుకోవాలి ఇంకా దేని కాదు చాలా అద్భుతంగా వివరించారక్క కృతజ్ఞతలు నమస్తే జయ గురుదత్త శ్రీ గురుదత్త